అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈ రోజు వీడియో ఏంటి అంటే, శక్తివంతమైన ఈ మంత్రాన్ని మీరు ఒక్కసారి విన్నా సరిపోతుందండి. 24 గంటల్లో మిమ్మల్ని ధనం అనేది వెతుక్కుంటూ వస్తుందన్నమాట. అంత శక్తివంతమైన మంత్రం అన్నమాట ఇది. లక్ష్మీదేవి అమ్మవారి మంత్రం అండి, చాలా శక్తివంతమైనది. varahi అమ్మవారిని పూజించినా కూడా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే అమ్మవారు అందరూ లక్ష్మీదేవి స్వరూపమేనండి varahi అమ్మవారు. కాబట్టి ఆ varahi అమ్మను పూజించినా మీకు మంచి ఫలితమే ఉంటుంది. లక్ష్మీదేవి అమ్మవారిని పూజించినా మీకు అమ్మవారి ఆశీర్వాదంతో డబ్బు అనేది కలుగుతుంది అన్నమాట. మీరు నమ్మి నమ్మకంతో ఏ మంత్రాన్ని కానీ, చిన్న పూజను కానీ, ఒక ఏదైనా సరే నమ్మకంతో చేసుకోవాలన్నమాట. నమ్మకంతో భగవంతుని నమ్మి ఒక పువ్వు పెట్టినా సరిపోతుందండి, మీకు కొండంత ఫలితాన్ని అయితే ఇస్తారన్నమాట. ఇక అది అండి. మరి ఆ మంత్రాన్ని మనం ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి అనేది ఇప్పుడు మనం ఏడోతో తెలుసుకుందామండి. మన మనసు అనేది ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి ఫ్రెండ్స్. మన శరీరానికి కాదని ఫస్ట్ మన మనసు అనేది చాలా నీట్గా ఉండాలన్నమాట. కొంతమంది అనుకుంటూ ఉంటారు, నేను ఎంతో మంచిదాన్ని, ఎంత మంచిదాన్నో, అందరికీ సాయం చేస్తాను అనుకుంటారు. అది మీకు మీరు చెప్పుకోకూడదని, ఇతరులు మిమ్మల్ని చూసి చెప్పాలన్నమాట. ఎప్పుడు మీ గొప్పలు మీరు నేను మంచిదాన్ని, నేను మంచిదాన్ని అనుకుంటే ఎవ్వరు మంచివాళ్ళు అయిపోరండి. అలా అనుకుంటే ఈ ప్రపంచం అందరూ మంచివాళ్ళు అనుకుంటారు. అలా అంత మాత్రాన అయిపోతారా? లేదు కదా. మీరు మంచివాళ్ళు అనేది మీకు మీరు కాదండి, ఎదుటి వాళ్ళు మిమ్మల్ని చూసి చెప్పాలన్నమాట. అంత మంచిగా మనం మారాలి అంటే ముందు మన మనసుని మార్చుకోవాలండి. మన మనసు అనేది నిర్మలంగా ఉంచుకోవాలి, చాలా ప్రశాంతంగా ఉంచుకోవాలి. దేనినైనా తీసుకోగలిగే శక్తి అనేది ఉండాలన్నమాట. అది మంచైనా సరే చెడైనా సరే. అలా కాకుండా మంచినే తీసుకుంటాను, చెడుని తీసుకోను నేను, నాకు వద్దు అని అంటే అట్లా కుదరదు కదండి. దేవుడు ఏది అందరికీ సమానంగా ఇస్తారనమాట. అది మంచైనా చెడైనా సరే. ఎవరైతే రెండింటిని సమానంగా తీసుకుంటారో వాళ్ళకి రెట్టింపు ధనాన్ని అయితే ఆ భగవంతుడు ప్రసాదిస్తాడు. కాబట్టి చాలా మంది ఇప్పుడు ఏం చేస్తున్నారంటే చెడును మాత్రం దూరం పెట్టేసి మంచినే తీసుకుంటూ ఉంటారు ఎక్కువగా. అట్లా ఎప్పుడు కాదండి, మనకు రెండు సమానంగా తీసుకోవాలి. రెండింటిని తట్టుకోగలిగితేనే కదా మనం దేనినైనా కూడా తట్టుకోగలం. కాబట్టి కష్టాలను ఎదిరించిన వాళ్ళే తర్వాత కూడా ఆనందాన్ని పొందగలరు అన్నమాట. కష్టాలు వస్తే భయపడిపోతూ, ఆనందం రాగానే పొంగిపోతూ ఇట్లా ఎప్పుడు ఉండద్దండి. కష్టం వచ్చినా సరే ఆనందం వచ్చినా సరే ఒకేలా ఉండండి. డబ్బు వచ్చింది కదా అని చెప్పి గర్వంగా తలపోగరుగా అయితే ఎప్పుడు ఉండకూడదు. అలా ఉన్నట్లయితే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురయ్యి లక్ష్మీదేవి మీ ఇంటి నుంచి క్షణంలో వెళ్ళిపోతుంది అనమాట. కాబట్టి Lakshmi మీ దగ్గర ఉంది, డబ్బు ఉంది అని చెప్పి తల పొగరుగా గర్వంగా నువ్వేంటి నాకు చెప్పేది అన్న అంత ధీమాలు మీరు ఉన్నట్లయితే క్షణంలో అమ్మవారు మిమ్మల్ని వీడి వెళ్ళిపోతారనమాట. కాబట్టి డబ్బు మీ దగ్గర ఉన్నా కానీ వినయంగానే ఉండండి, అందరితో మంచిగానే ఉండండి. తప్పకుండా అమ్మ మీకు ఇంకా ఇంకా రెట్టింపు అయ్యేలా చేస్తుంది అనమాట మీ డబ్బును అనేది. మరి ఈ మంత్రాన్ని మీరు పొద్దున సాయంత్రం స్నానం చేయంగానే పూజ గదికి వెళ్తారు కదండి, అప్పుడు ఈ మంత్రాన్ని పఠిస్తూ ఉండండి అనమాట. చాలా మంచిదండి ఈ మంత్రం. మీరు సడన్ గా ఈ మంత్రాన్ని విన్నా కూడా మీరు అదృష్టవంతులేనండి. మీ అంత అదృష్టం ఎవ్వరికి రాదనమాట. డబ్బు అనేది మీకు వస్తూనే ఉంటుంది. మరి ఆ మంత్రం ఏంటి అంటే, ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః, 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 ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. చూశారు కదండి, అది ఈ మంత్రం. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు ఒక 11 సార్లు చెప్పుకోండి. లేదు అని సార్ మేము చెప్పుకోము, టైం లేదు, మాకు ఏదైనా ఆఫీస్ వర్క్స్ ఏదైనా ఉన్నాయి అనుకున్నప్పుడు 3 సార్లైనా ప్రశాంతంగా చెప్పుకోండి ఫ్రెండ్స్. మనస్ఫూర్తిగా నమ్మి నమ్మకంతో ప్రశాంతంగా చెప్పుకోండి, తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. లేదా అట్లా కాకుండా స్పీడ్ స్పీడ్గా టక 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 మీరు 108 సార్లు కాదు కదా, 1008 సార్లు చదివినా కూడా దానికి మీకు మంచి అసలు ఫలితమే ఉండదన్నమాట. కాబట్టి నమ్మకంతో ఒక 3 సార్లు ప్రశాంతంగా కూర్చొని చెప్పుకొని తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. నమ్మి నమ్మకంతో చెప్పుకున్నట్లయితే ప్రతిదీ కూడా మీ వశమవుతుంది, డబ్బు కూడా మీ వశమవుతుంది అనమాట. మరి చూశారు కదండి, ఈ రోజు ఈ మంత్రం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.